నిర్మలానగరం అనే చిన్న గ్రామంలో శ్రీనివాస్ అనే యువకుడు జీవించేవాడు. అతను చాలా కష్టపడి చదువుకొని ఉద్యోగం చేసే ఉద్దేశంతో నగరానికి వెళ్ళాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ అక్కడ అతని జీవితం కష్టాలతో నడిచింది. ఆరు నెలలు గడిచినా అతనికి ఏమాత్రం సరైన ఉద్యోగం దొరకలేదు. ప్రతిరోజు కొత్త ప్రయత్నం, కొత్త ఆశలు, కానీ అవన్నీ విఫలమయ్యాయి. శ్రీనివాస్ శ్రీనివాస్కు ఇన్ని కష్టాల మధ్య కూడా ఒక గట్టి నమ్మకం ఉండేది. నిజాయితీ, కష్టపడటం అవి ఎప్పుడు ఫలిస్తాయి. ఒకరోజు అతను తన అత్తమామల గృహం వైపు తిరిగి వెళ్ళాలని అనుకున్నాడు. అక్కడ తన పాత జీవితం, తన వృద్ధుల ఆశలు మరింత కొత్తగా గమనించాల్సిన అవసరం తనకి వచ్చింది. అతను అలా ప్రయాణం మొదలు పెట్టినప్పుడు అతను ఒక పెద్ద అడవిని చేరుకున్నాడు. అక్కడ కుక్కలు, పక్షులు, చెట్లు, పండు దొరికే చోటులు అన్నిటి మధ్య అతను నిలిచాడు. కానీ అతనికి ఒక ప్రశ్న మదిలో వచ్చింది. జీవితంలో జ్ఞానం, విజయం ఎలా వస్తుంది? అతను మరి మరింత ఆలోచిస్తూ అడవిలో అలానే ముందుకు నడిచడం మొదలుపెట్టాడు. ఎటు చూసినా కొంతసేపు అలా ముంగ ముంగట నడుస్తూ ఉండగా అతనికి కలిగింది ఏంటంటే, మరింత ఆలోచిస్తూ ముందుకు నడిచాడు. ఎటు చూసినా కష్టపడి పనిచేస్తున్న పశువులు, వృక్షాలు, ప్రకృతిలో జరిగే ప్రక్రియలన్నీ అతనికి ఒక గొప్ప పాఠం నేర్పించాయి. అంతలోనే అతను కొన్ని గంటలు అడవితో తిరుగుతూ ఒక బలమైన నీటి వనరులో తాగుతుండగా అతనికి ఒక వృద్ధుడు కనిపించాడు. వనరులో నీరు తాగదామని వెళ్ళి అక్కడ నిలబడతాడు. అంతలోనే అక్కడ ఒక వృద్ధుడు కనిపిస్తాడు. అత వృద్ధుడు అతని దగ్గర వచ్చి, వయసుతో వచ్చిన అనుభవం నిజంగా గొప్పది. జీవితంలో చలించేవారు లాభం పొందుతారు, అలానే కష్టపడే వారి విజయం సాధిస్తారు అన్నాడు. ఇలా కొన్ని మాటలు శ్రీనివాస్కి చెప్పడం జరుగుతుంది. ఆ వృద్ధుడు అన్న మాటలు గమనిస్తాడు శ్రీనివాస్. దాంతో శ్రీనివాస్ వృద్ధుడు మాటలు గ్రహించి, మీరు చెప్పింది నిజమే, నేను కూడా అలా అనుకున్నాను. కానీ ఇక్కడ నాకు ఒక కొత్త అనుభవం ఏర్పడింది. జీవితం కూడా, విజయం కూడా కష్టపడిన వారికి మాత్రమే వస్తుందని నేను తెలుసుకున్నాను అని వృద్ధుడికి అలా అంటాడు. అలా అనేసరికి వృద్ధుడు ఆనందంగా నవ్వి, నీవు పక్కన ఉన్నది నది చూసి అది నీకు సహాయం చేయటానికి ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటే, అలానే జీవితం కూడా కష్టపడే వారికి సహాయం చేస్తుంది. నీ మార్గం యాత్ర కాదు, విజయవంతమైన ప్రస్థానం అవుతుంది అని వృద్ధుడు శ్రీనివాస్కు చెప్తాడు. ఇక శ్రీనివాసు ఆశ్చర్యంతో వృద్ధుడికి చూస్తాడు.
శ్రీనివాస్ ఆశ్చర్యంతో, మరెందుకు మీరు ఈ మాటలు నేర్పిస్తున్నారు అని అడుగుతాడు వృద్ధుడికి. వృద్ధుడు ఆయన ముఖంలో చిరునవ్వుతో, నేను అదే అడిగి పెరిగాను. చాలా సంవత్సరాల క్రితం నాకు కూడా ఇలాంటి కష్టాలు వచ్చాయి. కానీ అందరికీ పాఠం చెప్పడానికి మాత్రమే ఈ అడవిలో జీవించాను. నాకు గుర్తుంది, అన్నీ ఒక మంచి మార్గంలో నిర్ణయాలు తీసుకుంటే నిన్ను మనసులో ముందుకు తీసుకెళ్తాయి. అది జీవితంలో నిజమైన విజయం అన్నాడు. శ్రీనివాస్ ఆ మాటలకు హృదయపూర్వకంగా ఆమోదిస్తూ తన జీవన పథాన్ని మారుస్తూ అందరికీ సహాయపడతాడు. అతని పాటలు అనుసరించి అతని మాటలు విను తిరిగి ఊరికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ మంచి జీవనాన్ని గడపాలని అనుకుంటాడు. అదే గ్రామంలో చేరి కొంతకాలం నిపుణులుగా ఉండి ఎంతో కష్టపడి తన జీవితాన్ని కొనసాగిస్తాడు. దీని వలన శ్రీనివాసు కొందరికి ఏం చెప్పుకుంటూ వస్తాడు అంటే, అక్కడ ఉన్న వాళ్ళకి తనకు జరిగిన విజయాన్ని చెప్పుకొని వస్తాడు. విజయం కోసం శ్రమ పెట్టడం మాత్రమే కాదు, ఆ శ్రమ మనకి ఎలా ఫలిస్తుంది అని దానిపై కూడా మనం గమనించడం చాలా ముఖ్యం. నిజాయితీ, కష్టపడి పనిచేయడం, సరైన దిశలో పనిచేయడం, ఈ అన్నిటి ద్వారా మనం మన స్వప్నాలను ఆచరించగలుగుతాము అని శ్రీనివాస్ మిగతా వాళ్ళందరి తోటి స్నేహితులతో చెప్పుకొని వస్తాడు. ఇలా స్నేహితులతో చెప్పుకుంటూ రాగానే స్నేహితులు కూడా అతని మాటను అంగీకరిస్తారు. తను ఎంతో కష్టపడ్డాను.